పుణ్యమూర్తుల దివ్యగాథ నుంచి ఈరోజు కూడా కృష్ణావతారంలో మిగతా భాగాన్ని విందాం. ఏం చెప్పారు ఇవాళ? నరకాసుర వధన గురించి విందాం. ఏం చెప్పారు? నరకాసురుడు అనేవాడు పెద్ద రాక్షసుడు. వాడు ఒకసారి అతిదేవి అతిథి అదితిదేవి కుండలాలు, అదితే కశ్యపుడు భార్య, అదితి అంటే అంటే దేవతలకు తల్లి అనమాట. ఆమె కుండలాన్ని అలాగే వరుణదేవుడి ఛత్రాన్ని అపహరించాడు. దేవతలను చాలా బాధలు పెడుతున్నాడు. అందుచేత దేవతలందరూ వచ్చి శ్రీకృష్ణుడిని వేడుకొన్నారు రక్షించమని. మరి ఆయన శరణాగతి అన్నవాడిని రక్షించడమే ఆయన ధర్మం కదా, అది పరమావధి ఆయనకి. అందుకని ఆయన నరకాసురుడి మదం అనవటానికి బయలుదేరాడు. అతనితో పాటు అతని భార్య కూడా బయలుదేరింది. అంటే భార్యలు అష్టమంది అష్టభార్యలు ఉన్నారు కదా, అందులో ఎవరు అంటే సత్యభామ బయలుదేరింది. ఆమెకి రణరంగం తిలకించాలన్నా లేక శత్రువులతో పోరాడాలన్నా మహా సరదా అన్నమాట. అందుకని ఆమె కూడా బయలుదేరింది. గరుడ వాహనం ఎక్కారు, ప్రాగ్జ్యోతిష నగరాన్ని చేరుకున్నారు. ఈ ప్రాగ్జ్యోతిషపురం అస్సాంలో ఉందన్నమాట. ఇప్పుడు అస్సాంలోది, అస్సాం ప్రాంతం. అక్కడ చేరిన తర్వాత పాంచజన్యాన్ని పూరించాడు కృష్ణుడు. బేకర శబ్దాన్ని విన్న ఒక ఐదు తలల గల మురాసురుడు నిద్ర నుండి మేల్కొన్నాడు. వీరిని ఎదుర్కొన్నాడు. ఈ మురాసురుడిని ఐదు తలల్ని చక్రాయుధంతో త్రుంచేశాడు కృష్ణుడు. వాడికి ఏడుగురు కుమారులు ఉన్నారు. వాళ్ళు కూడా ఎదుర్కొన్నారు కృష్ణుడు. వారిని కూడా సునాయాసంగా వధించేశాడు. అప్పుడు ఇహ రంగంలోకి నరకాసురుడు వచ్చాడు. భీకర రూపం దాల్చి వచ్చాడనమాట. మరి సత్యభామ ఈ దుష్టుడిని నేనే సంహరిస్తానని రథం నుండి ముందుకొచ్చింది. ఆ రథరంగ రణరంగం అంటే చదరంగం ఏం కాదు కదా, అబలమైన నీవు పోరాటం చేయలేవంటే శ్రీకృష్ణుడితోటి అన్నాడు. శ్రీకృష్ణుడు అంటే ఆమె వినల, నేనే పోరాడుతాను వాడితోనని. సరే మంకుపట్టు ఇవ్వడం లేదని ఇక సరే అని అన్నాడు. అప్పుడు ఆమె చీర కొంగు సవరించుకుంది, తల వెంట్రుకలు ముడివేసుకుంది, చేతి ధనస్సు చేతిలో ధనస్సు పూనింది, ఎడమకాలు ముందు పెట్టింది, కుడికాలు వంచింది, అల్లిత్రాడు పట్టుకుంది. ఆ వీరనారా వీరనారీమణి యుద్ధానికి సిద్ధమైందనమాట. నరకాసురుడు అన్నాడు, ఆడదాన్ని అడ్డం పెట్టుకుని యుద్ధం చేయటం అదేంటి, నీ మగతానికి ఇది ఇదేనా అంటూ ఎగతాళి చేశాడు కృష్ణుడిని. ఇక కోపం వచ్చింది సత్యభామకి, రౌద్రాకారం దాల్చింది, బాణవర్షం కురిపించి సైన్యాన్ని మట్టుబెట్టింది. చాలామంది సైనికులను హతమార్చింది నరకాసురుడి సైన్యాన్ని.
నరకాసురుడు కూడా ఆమె దాటికి తట్టుకోలేకపోయాడు. కానీ నరకాసురుని లాంటి దుర్మార్గుణ్ణి వధించడానికి కదా ఆయన వరి అవతారం ఎత్తింది. కాబట్టి ఆయన చేతిలో ఆయన చావాల్సింది. కాబట్టి ఆయన ఆమె నుంచి ఆ ధనస్సును తీసుకున్నాడు, నరకాసురుడి మీద విజృంభించాడు. కొంతసేపు భీకరమైన పోరాటం జరిగింది. చివరికి నరకాసురుడు ప్రాణాలని తొట తుదముట్టించాలని చక్రాయుధాన్ని ప్రయోగించాడు. ఆ చక్రాయుధం ఆ నరకాసురుడిని తలని ఒక్క వేటుతో ఖండించేసింది. ఆ రకంగా వాడు అసూలు బాశాడు. దేవతలు పుష్పవృష్టిని కురిపించారు. మరి నరకాసురుడు అప్పటికే పదహారు వేల మంది కన్యలని, రాజకన్యలని తీసుకువెళ్ళి జైల్లో ఉంచాడు, చెరసాలలో. వాళ్ళందరినీ బంధ విముక్తిని చేశాడు శ్రీకృష్ణుడు. వారి పూర్వజన్మ సుకృత ఫలితం వలన శ్రీకృష్ణుడిని వరించగా వారందరినీ ద్వారకకు పంపాడు. అంటే వారి అభీష్టం మేరకు సతులుగా బడిసి, అంటే వారిష్టం మేరకే వాడిని పెళ్లి చేసుకున్నాడు సుమా. నరకాసురుడు బారి నుంచి నేను తీసుకొచ్చాను కదా, చెర విడిపించాను కదా, నన్ను చేసుకోండి అని ఆయన ఏం అనలేదు, వారే కోరారు. మరి ఎక్కడో ఒకడు తీసుకువెళ్ళిన తర్వాత ఇంటికి వస్తే ఇంటి మీద గౌరవమే ఉంటుంది, ఇంట్లో ఊళ్ళోనూ సమాజంలోనూ వాళ్ళకి గౌరవం ఉండదు. కాబట్టి మా గౌరవం స్థితి ఏమిటి అంటే అప్పుడు అన్నాడు, నా సతులుగానే పేరు చెప్పుకోండి అన్నాడు ఆయన. అది అప్పుడు శ్రీకృష్ణుడు సతీమణి అంటే మరి గౌరవం పెరుగుతుంది కదా. వాళ్ళు అందుకు సిద్ధపడ్డారు, వాళ్ళే ఆ కోరికను వెలిబుచ్చారనమాట, గౌరవం, సమాజంలో గౌరవం కోసం. కృష్ణుడు వరించారు, వారందరినీ ద్వారకకు పంపాడు. ఆ పదహారు వేల మందికి విడివిడిగా భగవంతులు ఏర్పాటు చేశాడు. ఆ పదివేల మంది కన్యలతో తానొక్కడే పదహారు వేల రూపాయలతో పదహారు వేల రూపాయలతో దర్శనమిచ్చి వారిని వివాహమాడాడు. ఇక ఆ తర్వాత ఇంకో ఘట్టం ఏమిటంటే బాణాసురుడితో యుద్ధం. బలిచక్రవర్తి నూరుగురు కుమారులు ఉన్నారు. అందులో పెద్దవాడు బాణాసురుడు. అతడికి వెయ్యి చేతులు ఉన్నాయి. మిక్కిలి బర బలపరాక్రమములు కలవాడు అన్నమాట. ఘోర తపస్సు చేశాడు, పరమేశ్వరుని మెప్పించాడు. ఇంకా ఏం చేశాడంటే ఆ పరమేశ్వరుని తన సోణపురానికి రాజధానికి ఆ సోణపురాన్ని రక్షణగా చేసుకున్నాడు. ఎవరయ్యా కాపలా కాసేదంటే శివుడే కాపలా కాస్తున్నాడు అనమాట దానికి. అంటే సులభ భక్త సులభుడు కదా పాపం ఆయన, అందుకని ఆ భక్తుడి కోరిక తీర్చడానికి అక్కడ ఉండిపోయాడు రక్షకుడిగా. బాణాసురునికి ఒక కూతురు ఉంది. ఆమె పేరు, ఆ ముద్దుల కూతురు పేరు ఉషాక, ఉషాకన్య అనమాట. ఆమె ఒకనాడు కలలో ఒక అందమైన యువకుడిని చూసింది, అతనిని ప్రేమించింది, వివాహం ఆడదలిచింది. కానీ మరి ఆ యువకుడెవరో ఆమెకు తెలియదు. ఆనాటి నుంచి చింతాక్రాంతురాలై ఉంది ఆ ఉషాకన్య. ఆమె చెలికత్త చంద్రరేఖ ఆమె మనోగతాన్ని గ్రహించింది.
తెలుసుకోవడానికి ప్రయత్నించి చివరికి త్రిలోకాలలో ఉన్న నవ యువకుల చిత్రపటాలన్నిటినీతో పాటు శ్రీకృష్ణుడు రుక్మిణికి పుట్టిన ప్రద్యుమ్నుని కుమారుడు అనిరుద్ధుని చిత్రపటాన్ని కూడా చూపింది ఏ ఉషాకన్యకి. అప్పుడు ఆ అనిరుద్ధుని ఫోటో చూసి, చిత్రపటం చూసి, నేను కలలో చూసింది ఏ యువకుడి నేను అన్నది. అంతే, చంద్రరేఖ ఇక కామరూపాన్ని ధరించింది. ఒకరోజు రాత్రి నిద్రిస్తున్న అనిరుద్ధుని యథావిధిగా తెచ్చి ఉషాకన్య శయన గృహంలో ఉంచేసింది. ఆమె చెలికత్తె అనమాట ఈమె. ఉషాకన్య అనిరుద్ధునితో రహస్యంగా తన సరసల్లాపాలాడుతుంది. కొంతకాలానికి గర్భం ధరించింది ఉషాకన్య. ఈ విషయం బాణాసురుడికి అప్పుడు తెలిసింది. అప్పుడు దాకా తెలియలే. అంటే వాళ్ళందరికీ వేరు వేరు గదులు ఉంటాయి. ఆ గదుల్లో ఏం జరిగేది రోజు చూడరు కదా, పెద్ద పెద్ద ఇళ్లలో అలా ఉంటూ ఉంటుంది. ఆ తర్వాత తెలిసి కుమార్తె ఉండు గదికి రాగా అనిరుద్ధుడు కనిపించాడు. హఠాత్తుగా ఒక రోజున వస్తే అక్కడ కనిపించాడు. అతడు వెంటనే నాగపాశంతో అనిరుద్ధుని బంధించాడు. చూసి మరి అడిగే పెద్ద బాణాసురుడు సామాన్యుడేం కాదు కదా, శివుణ్ణే వశం చేసుకున్నటువంటి వాడు కదా, అందుకని నాగపాశంతో బంధించాడు. అనిరుద్ధుడు అదృశ్యమే చాలా కాలం కనిపించలేదు. ద్వారకా నగరంలో యాదవులందరూ విచారగ్రస్తులై ఉన్నారు. అతని కొరకు అన్వేషణలో నిమగ్నమయ్యారు వాళ్ళంతా. ఇంతలో నారద మహర్షి వచ్చాడు. ఆ నారద మహర్షి వలన అనిరుద్ధుడు శోణితపురంలో బాణాసురుడిచే బంధించబడ్డాడు అని తెలుసుకున్నారు. మరి ఆయన త్రిలోక సంచారి. ఇవాళ మన విలేకరులు అందరూ అన్ని చోట్లకి వెళ్ళి ఛానళ్ళు అన్ని వార్తలను ఎలా తెలుపుతున్నారో ఆ రోజున ఆయన అలా తెలిపాడు. అంటే మన ప్ర ప్రథమ విలేకరి ఎవరంటే నారదుడే అన్నమాట. అందుకనే నారద జయంతినే విలేకరుల జన దినోత్సవంగా జరుపుతున్నారు. సరే, కృష్ణుడు బాణాసురుడిపై దండెత్తి వెళ్ళాడు. ఇంతలో శివుడు వచ్చాడు. మరి కాపలాగా వస్తున్నాడు కదా శోణితపురానికి. బాణాసురుడిని చంపవద్దు, అతను నా రక్షణలో ఉన్నాడని చెప్పాడు కృష్ణుడితోటి శివుడు. కృష్ణుడు బాణాసురుడిని చంపకుండా వదిలాడు. బాణాసురుడు తన ప్రాణం దక్కినందుకు మిక్కిలి సంతోషించాడు. తన కూతురు ఉషాకన్యని అనిరుద్ధునికి ఇచ్చి వివాహం చేశాడు. అలాగే ఇంకా పౌండ్రక వాసుదేవుని గురించి కూడా విందాం. ఈ పౌండ్రక వాసుదేవుని కూడా చంపుతాడు కృష్ణుడు. కాశీరాజు మిత్రుడు అనమాట ఈ పౌండ్రక వాసుదేవుడు. తన పేరులో కూడా వాసుదేవుడు అని ఉంది కదా, అందుకని ఈ భూలోకంలో ఇద్దరు వాసుదేవుడు ఉండకూడదు, ఒకడే ఉండాలి. అసలు వాడని నేనే, కానీ కృష్ణుడు కాదు అంటూ వెర్రవిగుతూ కృష్ణుడు వేష వేషం ధరించి నోటికి వచ్చినట్లు ప్రగల్భాలు పలుకుతూ కృష్ణుని గురించి నానా దుర్భాషలు ఆడుతుండేవాడు అన్నమాట.
కృష్ణుడు అతని మూర్ఖత్వానికి నివ్వెరపడ్డాడు. గత్యంతరం లేక ఆ పౌండ్రక వాసుదేవునిపై దండెత్తాడు. పౌండ్రకునికి సహాయంగా కాశీరాజు కూడా వచ్చాడు. కానీ కృష్ణుడు వారిద్దరి శిరస్సులను తన చక్రాయుధంతో ఖండించేశాడు. ఆ రకంగా పౌండ్రక వాసుదేవుడు, కృష్ణుడు, కాశీరాజు ఇద్దరు చనిపోయారు. ఇక ఇంకొక వధ మిగిలింది. శిశుపాలుని మరియు దంతవక్త్రులను వధించాలి. అవతారంలో చేయవలసిన పనులు ఇవి. శ్రీకృష్ణుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు ఈ మూరు మేనత్త మేనమామ పిల్లలు. పూర్వం వైకుంఠపురంలో జయ విజయులు ద్వారపాలకులుగా ఉన్నప్పుడు సనక సనందనాదుల శాపం వలన కృతయుగంలో వాళ్లే ఆ జయ విజయులే హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులుగా పుట్టి, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా పుట్టి, ఇప్పుడు ఈ ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్తులుగా పుట్టారు. విష్ణు అవతారాల చేత హిరణ్యాక్ష హిరణ్యకశిపులు అలాగే రావణ కుంభకర్ణులు చనిపోయారు. అలాగే ఇప్పుడు శ్రీహరితో విరోధం పెట్టుకొని ఆ స్వామి చేతిలో ఈ శిశుపాల దంతవక్తులిద్దరూ నిహతులయ్యారన్నమాట. అలా వాళ్ళ జన్మని పావనం చేసుకున్నారు. మరి వాళ్ళు కోరిన కోరిక అది కదా, మూడు జన్మలు విరోధ భావంతో మీతో ఉండి మీ చేత చంపబడి మీ దగ్గరికి రావాలని కోరుకున్నారు కదా, అలా చంపబడి పావనులయ్యారు ఈ శిశుపాల దంతవక్తులు. ఆ తర్వాత దేవి దేవకీదేవి యొక్క మృతులైన ఆరుగురు పుత్రులని మరి ఇన్ని మహత్తులు ఇన్ని రకాలుగా చేస్తున్నటువంటి అందులో సాందీపుడికి తన పుత్రుని తీసుకొచ్చి పెట్టాడే, అందుకే దేవకీదేవి అడిగింది తన ఆరుగురు పుత్రుల్ని చూపమని. అంటే ఈయనకంటే ముందు పుట్టినటువంటి ఆరుగురు పుత్రులు వధించాడు కదా కంసుడు వాడిని. అందుకని దశావతారాలలో శ్రీకృష్ణావతారం ప్రసిద్ధమైంది. ఈ అవతారంలో శ్రీకృష్ణుడు దుష్టులను ఎంతమందో సంహరించాడు, శిష్టులను రక్షించాడు. అంతేగాక బ్రహ్మ పెట్టిన పరీక్షలో నెగ్గి ప్రతి సృష్టి గావించిన దైవాంశ సంభూతుడు కూడా. అదేవిధంగా ఇంద్రుడు కుంభవృష్టి కురిపిస్తే యాదవులను గోవులను రక్షించాడు. గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి ఇంకా ఇంద్రుని పన్నాగాన్ని ఆ రకంగా వమ్ము చేశాడు. గురుదక్షిణగా చనిపోయిన కుమారుని తెచ్చి సాందీపునికి చూపించాడు, ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు దేవకీదేవి గతంలో కంసునిచే వధించబడినటువంటి ఆరుగురు సంతానాన్ని తెచ్చి చూపించమని అడిగింది. కోరిక కాదనలేనాడు, తల్లిగారి కోరిక కాదనలేక సుతల్లోకానికి వెళ్ళాడు. బలి చక్రవర్తి వద్ద ఉన్నటువంటి ప్రహ్లాదుని సహోదరుని తీసుకొచ్చి దేవకీదేవికి చూపించగా ఆమె తన పిల్లను చూచి ముగ్ధురాలై పరమానందంతో పరవశురాలైంది. వాళ్ళ చెక్కిళ్లను పదే పదే ముద్దిడుకుంది. ఆ సమయంలో పొందిన ఆనందం అపారమైనది.
ఇలా ఆయన అనేక లీలలు చూపించాడు. ఇంకా తర్వాత ఆయన చేసిన పనులు, అలాగే ఆయన నిర్యాణము తర్వాత రేపు తెలుసుకుందాం. స్వస్తి.